వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, కరీంనగర్ వచ్చినప్పుడు, అన్న శాసనసభ పక్షనేతగా ఉన్నప్పుడు పిలుచుకొని మాట్లాడుతున్నాను, పిలిస్తే ఆయన లోపలికి పోతాడు.
కరీంనగర్ వచ్చినప్పుడు అన్న శాసనసభ ఉన్నప్పుడు పిలుచుకొని మాట్లాడుతున్న పిలిస్తే ఈయన లోపలికి పోతాడు.
పోయినప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏమడుగుతారు అంటే, ఏ రాజేంద్ర, తెలంగాణ రాదు కాదు, కేసీఆర్తో కాదు, నీతోని కాదు, నువ్వు కాంగ్రెస్లో కలువు, నిన్ను కేంద్ర మంత్రిని చేస్తా, నిన్ను రాజుని చేస్తా అని మాట్లాడతాడు.
పోయినప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏమడుగుతారు అంటే, ఏ రాజేంద్ర, కాంగ్రెస్ లో కలువు, నిన్ను కేంద్ర మంత్రిని చేస్తా, నిన్ను రాజుని చేస్తా అని మాట్లాడతాడు.
ఆయన లేచి ఏం చెప్తాడు రాజేంద్ర అని అంటే, రెండు చేతి దండం పెట్టి, మీరేదో ముఖ్యమంత్రి పదవిలో ఉన్నారని, తెలంగాణ భూమికి ఏదో మంచి చేస్తారని, జరుగుతున్న ఉద్యమానికి ఏదన్నా ఆపి తెలంగాణని ఇచ్చే విధంగా మీరు కేంద్రంతో మాట్లాడి ఏదన్నా మాకు మంచి చేస్తారనుకొని వచ్చినా కానీ నేను ఈ నీచ రాజకీయాలు చేయడానికి రాలేదు అని తెగేసి చెప్పొచ్చాను తెలుసా మీకు.
ముఖ్యమంత్రి పదవిలో ఉన్నారని, తెలంగాణ భూమికి ఏదో మంచి చేస్తారని, ఉద్యమానికి ఏదన్నా ఆపి తెలంగాణ విధంగా మీరు కేంద్రంతో మాట్లాడి ఏదన్నా మాకు మంచి చేస్తారనుకుని వచ్చినా కానీ నేను రాలేదు అని తెగేసి చెప్పాను తెలుసా మీకు తెలుసా
అట్లా చెప్పి రావడం వల్ల వచ్చిన పర్యవసానం తెలంగాణ వచ్చింది.
తెలంగాణ రావడానికి ముందు
తెలంగాణ రావడానికి ముందు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారితో ఈటల రాజేందర్ గారి మాటలు మాట్లాడిన తర్వాత మధ్యలో సంఘటన జరిగింది.
రాజేందర్ గారి మాట మాట్లాడిన తర్వాత మధ్యలో సంఘటన జరిగింది.
ఆయన ఇప్పుడు ఇల్లు కట్టుకున్న ఇల్లు కట్టుకున్న స్థలం ఆనుకొని ఓఆర్ఆర్ ఉంటుంది.
ఆయన ఇప్పుడు ఇల్లు కట్టుకున్న ఇల్లు కట్టుకున్న స్థలం నానుకొని ఓఆర్ఆర్ ఉంటుంది.
యాక్చువల్గా ఆ ఓఆర్ఆర్ ఇంకో రెండు కిలోమీటర్లు ముందు పోవాల్సింది ఉండే.
ఆ ఓఆర్ఆర్ ఇంకో రెండు కిలోమీటర్లు ముందు పోవాల్సింది ఉండే.
అది వెనకకి ఎందుకు వచ్చింది అంటే, తెలంగాణ ఉద్యమానికి డబ్బులు పెడుతున్నాడు ఎవడయా అని ఎతికితే ఈటల రాజేందర్ అని తెలిసి, ఈటల రాజేందర్ని ఎక్కడ దొక్కుదాం ఎక్కడ చంపుదాం అని ఎతికితే అక్కడ ఆయన ఇల్లు కట్టుకునే స్థలంలో భూమి ఉందండి, దాన్ని మనం ముందుకేస్తేనే నష్టపోతుడు అని చెప్తారు, లేదా దిగొస్తాడు అని చెప్తారు.
అది ఇంకా ఎందుకు వచ్చింది అంటే తెలంగాణ ఉద్యమానికి డబ్బులు పెడుతున్నాడు ఎవడయా అని ఎతికితే ఈటల రాజేందర్ అని తెలిసి ఈటల రాజేందర్ ఎక్కడ దొక్కుదాం ఎక్కడ చంపుదాం అని ఎతికితే అక్కడ ఆయన ఇల్లు కట్టుకునే స్థలంలో భూమి ఉందండి, దాన్ని మనం ముందుకేస్తే నష్టపోతురు అని చెప్తారు, లేదా దిగొస్తాడు అని చెప్తారు.
రాజేందర్ అన్న రెండు కిలోమీటర్లు అవతల పోవాల్సిన భూమిని ముందుకు తెచ్చి చేసినప్పుడు పిలిపిస్తారు.
రాజేందర్ అన్న రెండు కిలోమీటర్లు అవతల పోవాల్సిన భూమిని ముందుకు తెచ్చి చేసినప్పుడు పిలిపిస్తారు.
పిలిపించి నువ్వు సరెండర్గా మా పార్టీలో కలువు, మాతో చేయగలుపు అంటే ఒక మాట చెప్పిండు అన్న, ప్రాణం పోయినా పర్వాలేదు కానీ, ఈ భూమి పోయినా పర్వాలేదు కానీ తెలంగాణ భూమికి స్వాతంత్రం వచ్చేంత వరకు దాకా కాంప్రమైజ్ అయ్యి ఎవని ముందు తల వంచే ప్రసక్తే లేదని చెప్పిండు.
పిలిపించి నువ్వు సరెండర్గా మా పార్టీలో కలువు, మాతో చేయగలుపు అంటే ఒక మాట చెప్పిండు అన్న, ప్రాణం పోయినా పర్వాలేదు కానీ భూమి పోయినా పర్వాలేదు కానీ తెలంగాణ భూమికి స్వాతంత్రం వచ్చేంత వరకు దాకా కాంప్రమైజ్ అయ్యి ఎవరి ముందు తల వంచే ప్రసక్తే లేదని చెప్పిండు.
అందుకే నేను చెప్పిన రాజేందర్ అన్న గురించి నేను మాట్లాడాల్సి వస్తే పెద్ద కాంట్రవర్సీ అయిపోతుంది రాష్ట్రంలో.
అందుకే నేను చెప్పిన రాజేందర్ అన్న గురించి నేను మాట్లాడాల్సి వస్తే పెద్ద కాంట్రవర్సీ అయిపోతుంది రాష్ట్రంలో.
కాబట్టి రాజేందర్ అన్న గురించి ప్లాన్డ్గానే నేను మాట్లాడకుండా పోయినా.
కాబట్టి రాజేందర్ అన్న గురించి ప్లాన్డ్గా నేను మాట్లాడకుండా పోయినా.
కిందికి పోయినాక మా శ్రావణ్, పాటమ్మ రాంబాబు తమ్ముడు, గంగా చెల్లె, మా వాళ్ళ మా పరివారం అంతుండే ఏమంటారు, నువ్వు రాజేందర్ అన్న గురించి మాట్లాడలేదు అంటారు.
కిందికి పోయినాక మా శ్రావణ్, పాటమ్మ రాంబాబు, గంగా చెల్లె, మా వాళ్ళ మా పరివారం అంటుండే ఏమంటారు, నువ్వు రాజేందర్ అన్న గురించి మాట్లాడలేదు అంటారు.
మాట్లాడితే ఇంత చరిత్ర చెప్పాల్సి వస్తుంది.
మాట్లాడితే ఇంత చరిత్ర చెప్పాల్సి వస్తుంది.
ఆయనకు నాకు స్వచ్ఛందంగా ప్రత్యక్షంగా, కిషన్ అన్నకు నాకెంతుందో తెలంగాణ ఉద్యమంలో రాజేందర్ అన్నతో కూడా నాకు అంతే ఉంది.
ఆయనకు నాకు స్వచ్ఛందంగా ప్రత్యక్షంగా కిషన్ అన్నకు నాకెంతుందో తెలంగాణ ఉద్యమంలో రాజేందర్ అన్నతో కూడా నాకు అంతే ఉంది.
రాజేందర్ అన్న నేను విపరీతమైన పోరాటాలు చేసినాం, విపరీతంగా అరెస్ట్లు అయినాం.
రాజేందర్ అన్న విపరీతమైన పోరాటాలు చేసినాం, విపరీతంగా అరెస్ట్లు అయినాం.
మొన్నటిదాకా ఉండే రైల్వే కేసు ఉప్పల్ది ఉన్ను కాజీపేటది చెప్పు, చాలా పెద్ద చరిత్ర.
మొన్నటి దాకా ఉండే రైల్వే కేసు ఉప్పల్దిను కాజీపేట చాలా పెద్ద చరిత్ర.
రాజేందర్ అన్న నేను చెప్పొద్దనే పోయినా, దీన్ని తప్పుగా ఎవరు భావించద్దు, చెప్పితే ఇంత చరిత్ర చెప్పాల్సి వస్తుందని చెప్పకుండా పోయినా.
రాజేందర్ అన్న నేను చెప్పొద్దనే పోయినా, దీన్ని తప్పుగా ఎవరు భావించద్దు, చెప్తే ఇంత చరిత్ర చెప్పాల్సి వస్తుందని చెప్పకుండా పోయినా.
అయినా చెప్పమని ప్రోద్బలం చేసిన మా తమ్ముళ్ళకి, వేదిక మీద ఉండి ఓపిక పోయిన పెద్దలకి, ముందు ఉన్న మీ అందరికీ, మీడియా మిత్రులకి, ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ, మా గోండు కళాకారులకు, ఒగ్గు కళాకారులకు, గుస్సాడి కళాకారులకు, ఒగ్గు కళాకారులు, డప్పు కళాకారులకు అందరికీ ఈ సభ విజయవంతానికి తరలివచ్చిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.
అయినా చెప్పమని ప్రోద్బలం చేసిన మా తమ్ముళ్ళకి, వేదిక మీద ఉండి ఓపిక పోయిన పెద్దలకి, ముందు ఉన్న మీ అందరికీ, మీడియా మిత్రులకి, ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ, మా గోండు కళాకారులకు, ఒగ్గు కళాకారులకు, గుస్సాడి కళాకారులకు, ఒగ్గు కళాకారులకు, డప్పు కళాకారులకు అందరికీ ఈ సభ విజయవంతానికి తరలివచ్చిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.